హలో ఎవ్రీవన్, నా పేరు Lakshmirajasekhar. నేను ఎనర్జీ కంగెన్ వాటర్ ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్ని అండ్ సర్టిఫైడ్ యోగా ట్రైనర్ని. మనం తాగే వాటర్ మన శరీరంలో ఏ రకాల పనులు చేస్తుంది తెలుసుకుందాం. సో మన బాడీలో ప్రతి సెల్లో ఉన్న మెటబాలిక్ వేస్టేజ్ని, టాక్సిన్స్ని బయటకు రిమూవ్ చేయడానికి వాటర్ చాలా యూజ్ అవుతుంది. సో అది యూరిన్ ద్వారా, మోషన్ ద్వారా, స్వెట్ ద్వారా బయటికి క్లియర్ చేస్తుంది. అండ్ మన బాడీని టెంపరేచర్ని మెయింటైన్ చేస్తుంది, బాడీని హైడ్రేట్గా ఉంచుతుంది. మన శరీరంలో 500 రకాల ఎంజైమ్స్ ఉంటాయి. ఇది ఓవరాల్గా 23,000 రకాల జీవ ప్రక్రియలు చేస్తాయి. అది ఎప్పుడు అంటే బాడీ ప్రాపర్గా హైడ్రేషన్లో ఉన్నప్పుడు మాత్రమే. మనం తిన్న ఫుడ్లో ఉన్న క్వాలిటీ న్యూట్రియంట్స్ని, విటమిన్స్ని, ప్రోటీన్స్ని, మినరల్స్ని త్రూ సెల్కు తీసుకొని వెళ్తుంది. మనం పీల్చే గాలిలో ఉన్న ఆక్సిజన్ని త్రూ మన సెల్కి తీసుకొని వెళ్తుంది. మనకి మినిమం వాటర్ ప్రతి 20 కేజీల బరువుకి 1 లీటర్ వాటర్ తీసుకోవాలనుకున్నాం. సో మనం తాగే వాటర్లో 1 లీటర్ వరకు మన లంగ్స్కి కావాలి ఆక్సిజన్ అందించడానికి, ఒక 1 లీటర్ వరకు డైజెషన్కి కావాలి న్యూట్రిషన్ సెల్స్కి అందించడానికి, ఒక 1 to 1.5 litre వరకు బాడీలో ఉన్న టాక్సిన్స్ని రిమూవ్ చేయడానికి కావాలి. సో మనం కరెక్ట్గా అంత వాటర్ తాగుతున్నామా ఒకసారి చెక్ చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియోలో మనం ఎంత టీడీఎస్ తీసుకోవాలి, దాన్ని ఎలా చెక్ చేసుకోవాలి, దాని ప్రాపర్టీ ఎంత హెల్దీ అన్నది మనం తెలుసుకుందాం. Thank you.